అసలు కనిపించనే లేదు అనగాని ఏం పని ఉంటుందన్నా, అందుకే ఇటుపక్క రావట్లేదు, మీ కార్యకర్తలు అనుకుంటా నా కారు ఎక్కారు అని చెప్పాను కానీ అవునా, సరే అయితే ఏం చేస్తున్నావు ఇప్పుడు అనగాని ఏముందన్నా, నా భార్య పూల కొట్టు చూసుకుంటుంది, నేనేమో నాకు సొంత కారు ఉంది కదా డ్రైవింగ్ చేసుకుంటున్నాను అంతే అన్నా అని చెప్పనేసరికి మరి ఏమన్నా సొంతంగా షోరూమ్ ఏం పెట్టి ఆలోచన లేదా అనగానే అంత డబ్బు నాకెక్కడుందన్నా అని చెప్పనేసరికి సరే సరే రేపు సాయంత్రం ఖాళీ అయితే ఇంటికి రా, నీతో మాట్లాడే పనుంది అని చెప్పనేసరికి సరే అన్నా, ఒరే నువ్వే చూసుకోవాలరా అని చెప్పాను కానీ సరే అన్నా నేను వాడికి ఫోన్ చేసి రేపు సాయంత్రం ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి తన ఫ్రెండ్ ఉంటాడు కదా ఎమ్మెల్యే దగ్గర, తను చెప్తాడు. ఎందుకన్నా ఇంటికి రమ్మంటున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే అప్పటికే ఎలక్షన్ అయితే అయిపోతుంది. ఆ సామూహిక వివాహాలు జరిగినందువల్లే ఎలక్షన్లో తనకు ఎమ్మెల్యే సీటు వస్తుంది. దానికి చాలా సంతోషపడతాడు ఆ ఎమ్మెల్యే వీరబాబు అయితే. ఇంకా బాలు మరుసటి రోజు ఉదయాన్నే లేచి ట్రిప్స్ అన్నీ పూర్తి చేసుకుని సాయంత్రం వేళ అయినప్పుడు కార్ షెడ్ దగ్గర ఖాళీగా కూర్చుని రాజేష్ వాళ్ళతో మాట్లాడుతుండగా వాడు ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు బాలు అని చెప్పాను కానీ కార్లు షెడ్లోనే ఉన్నాను రా అని చెప్పనేసరికి అదేంటి బాలు వీరబాబు అన్న ఇంటికి రమ్మన్నాడు కదా అని చెప్పాను కానీ హా అన్న ఏదో సరదాగా అన్నారేమో అనుకున్నాను అనగానే లేదురా ఇప్పుడే వచ్చి నన్ను పిలిచారు, ఇంకా మీ ఫ్రెండ్ బాలు రాలేదా అని అని చెప్పాను కానీ రారా వీరబాబన్న ప్రత్యేకించి ఎవరిని గుర్తు పెట్టుకోవరా, గుర్తు పెట్టుకున్నాడు అంటే వాళ్ళకి ఎంతో కొంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడని అర్థం, రారా అని చెప్పాను కానీ సరే అయితే ఇప్పుడే బయలుదేరి వస్తానని చెప్పి బాలు కాస్త బయలుదేరేసరికి ఎక్కడికి రానగానే వీరబాబన్న ఎందుకో రమ్మని అంటున్నాడు రా అని చెప్పనేసరికి సరే వెళ్ళు అని చెప్పాను కానీ ఇంకా వెళ్తాడు. వెళ్ళేసరికి బాలు అంటూ హత్తుకుంటాడు. అన్నా ఏంటన్నా కలవాలి అన్నారు అనగానే రా బాలు ఇలా కూర్చుని మందేస్తూ మాట్లాడదాము అనగాని ఏం వద్దన్నా చెప్పన్నా కలవాలి అన్నారు, ఇంకా నేను ట్రిప్ పూర్తి కాలేదు, పైగా నా వైఫ్ కూడా మాటిచ్చాను మందు వీక్లీ ఒకసారే తాగుతానని, అస్తమాను తాగితే నా భార్య బాధపడుతుంది, కట్టుకున్న భార్యని బాధ పెట్టలేం కదన్నా అని చెప్పాను కానీ మంచి ఆలోచన బాలు, నువ్వు నీ ఆలోచనలు నాకు చాలా బాగా నచ్చుతాయి, కాదు నీతో నేను ఒక పని చేద్దామనుకున్నాను అని చెప్పనేసరికి ఏంటన్నా అని చెప్పాను కానీ నీకు లోను ఏమన్నా కావాలా, కార్ షోరూమ్ ఏమైనా పెట్టుకునే ఆలోచన ఉందా, లోన్ కావాలంటే సబ్సిడీ మీద ఇప్పిస్తాను, నీకు ఎలాంటి షూరిటీ సంతకం అవసరం లేదు, నేను చూసుకుంటాను, ఎందుకంటే నువ్వు ఆ రోజు పూలదండలు తీసుకురావడం వల్లే నాకు ఈరోజు ఎమ్మెల్యే సీటు వచ్చింది, నువ్వు సరైన సమయానికి పూలదండలు ప్రత్యర్థుల నుండి కాపాడి తీసుకురాకపోయి ఉంటే ఈరోజు ఇలా జరుగుండేది కాదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి దాందే ఉందన్నా, మీరు నాకు పూల వ్యాప పూల ఆర్డరు అప్పగించారు, దాన్ని సక్సెస్ఫుల్గా నేను కంప్లీట్ చేశాను అంతే కదా, అందులో నా తప్పు నా నేను చేసిన గొప్ప ఏముందన్నా అని చెప్పాను. కానీ లేదు లేదు బాలు, నేను ఎవరినైనా సరే అంత దారుణంగా తిట్టిన తర్వాత వాళ్ళు నా కళ్ళ ముందు కనిపించరు, కానీ నువ్వు ఎంతో ధైర్యంగా ఇచ్చిన ఆర్డర్ని పూర్తిగా సక్సెస్ చేసుకుంటూ మరీ నువ్వు ఇదంతా చేసావు అనగానే, ఒక లోను తీసుకుంటే మీరు ఇస్తారన్నా, ఎంతవరకు ఇస్తారు అనగానే పలానా ఇంతవరకు అని చెప్పనేసరికి సరే నువ్వు వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి చూసుకో, లేదంటే రేపు ఉదయం ఇక్కడికి వచ్చేసే, నేనే స్వయంగా నిన్ను తీసుకువెళ్తాను, నీకేదైనా సహాయం చేయాలని అనిపిస్తుంది బాలు, నిన్ను నా సొంత తమ్ముళ్ళ అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ మరుసటి రోజు రావడంతో బ్యాంకుకి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి అన్న మీరొచ్చారేంటి, ఒక్క ఫోన్ చేస్తే సరిపోయేది కదా అనగాని లేదు, తను నా తమ్ముళ్ళాంటి వాడు, తను ఒక కార్ షోరూం పెట్టుకోవాలని ఆశపడుతున్నాడు, తనకి లోన్ కావాలి, షూరిటీ సంతకం ఎవరూ చేయరు, నేనే చేస్తాను అనగాని అన్నా మీరు షూరిటీ సంతకం చేస్తారా అనగాని అవును నేనే చేస్తాను, తప్పేముంది అందులో, నేను చేస్తాను అని చెప్పి ఎమ్మెల్యే చెప్పేసరికి షూరిటీ సంతకం ఎమ్మెల్యేతో చేయించుకుంటాడు. చేయించుకునేసరికి సరే తనకు లోను ఎన్ని రోజుల్లో వస్తుందనగాని ఒక వారం రోజుల్లో వచ్చేస్తుందన్నా అని చెప్పనేసరికి బాలు ఈలోపు కార్లు షెడ్డు అది చూసుకో, కారు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ షోరూమ్ స్టార్ట్ చేయాలి అంతా కూడా ప్లాన్ చేసుకో, స్థలం అది చూసుకో అనగానే సరే అన్నా అని చెప్పి ఇంకా స్థలం అంతా చూసుకుంటాడు. ఒక మంచి ప్లేస్ చూసుకుంటాడు. చూసుకునేసరికి రాజేష్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసేసరికి లోన్ అమౌంట్ ఇంకా సుమారు పది రోజుల్లో పడిపోతుంది. ఫస్ట్ అయితే ఒక ఆరు కార్లు పెడతాడు. ఆరు కార్లు ఆరు మోడల్స్ పెట్టేసరికి బాలు అదృష్టమో లేక ఆరు కార్లు పెట్టేసరికి చాలా చక్కగా అవుతుంది. ఇంకా ఎమ్మెల్యే గారిని కూడా పిలిచి వాళ్ళకి ఇదంతా చెప్తారు. సారీ ఎమ్మెల్యే చేసిందంతా కూడా ఇంటి దగ్గర చెప్పేసరికి ఒక్కసారిగా బాలు షా ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. ఏంటి ఎమ్మెల్యే గారు నీకు లోన్ ఇప్పించి కారు షోరూమ్ పెట్టుకోమన్నారా అని చెప్పాను. కానీ అవునమ్మా అని చెప్పనేసరికి చాలా సంతోషంగా ఉంది. ఇదిరా బాలులో ఉన్న పట్టుదలంతే, బాలు ఏదైనా సాధిస్తాడు, నువ్వు ఏమీ చేయడం లేదు, ఇలా ఉంటే అస్సలు ఊరుకోను మనోజ్, నీలో మార్పు రావాలి, ఏదైనా వ్యాపారం చేయాలని అనుకోవడమో కష్టపడి పని చేయాలని అనుకోవడమో ఏదొకటి అనుకోవాలి, లేదంటే ఎప్పటికీ ఒంటరిగానే మిగిలిపోతావు అని చెప్పనేసరికి సరే ఎప్పుడు షోరూమ్ ఓపెనింగు అనగానే ఇంకా కడుతున్నామమ్మా, షోరూమ్ ఓపెనింగ్కి ఇంకా టైం పడుతుంది అని చెప్పనేసరికి సుమారు ఐదు నెలల్లో మొత్తం షోరూమ్ అంతా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయేసరికి షోరూమ్ చాలా చక్కగా చేస్తారు. చక్కగా చేసేసరికి అన్న నువ్వు రావాలన్నా అని చెప్పాను. కానీ వస్తాను, కానీ నేను ఓపెనింగ్ చేయను తమ్ముడు, అది నాకు పబ్లిసిటీ అవుతుంది, నేను ఇది నీకు పబ్లిసిటీ కోసం చెయ్యట్లేదు, నీ మీద ఉన్న ప్రేమ ఆప్యాయత అను అనురాగంతో చేస్తున్నాను తప్ప నాకు పబ్లిసిటీ అవసరం లేదు. నీకు నేను హెల్ప్ చేయాలి అనుకున్నాను, అది మూడో కంటికి తెలియకపోయినా పర్వాలేదు నాకు. లేదంటే ఏదో చిన్నది చేస్తే అంతా ఊరంతా తెలిసేటట్టుగా ఫోటోలు వేయించుకోవడం, ఫోటోలు తీయించుకోవడం చేస్తూ ఉంటారు. నాకు నీకు చేసే సహాయంలో అలాంటివేమీ నాకు వద్దు అని చెప్పి ఇంకా ఎమ్మెల్యే వీరబాబు కాస్త చెప్తాడు. ఇంకా ఐదు నెలలు పూర్తయ్యేసరికి మొత్తం షోరూమ్ ఓపెన్ అయిపోతుంది. అన్న మీరు రావాలి అని చెప్పాను కానీ నేను వస్తాను, అమ్మతోనే షోరూమ్ ఓపెన్ చేయించు అనేసరికి సరే రామ్మ షోరూమ్ ఓపెన్ చేయాలి అని చెప్పనేసరికి నేనా అని చెప్పాను కానీ నువ్వే రామ్మ అని చెప్పాను కానీ చాలా సంతోషపడిపోతుంది ప్రభావతి. బాలు కార్ షోరూమ్ పెట్టుకోవడమే ఒక అద్భుతమైతే ఆ కారు షోరూము తనకి ఎంతో ఇష్టమైన తండ్రితోనో లేక తన చేతి షోరూమ్ పెట్టించిన ఆ ఎమ్మెల్యేతోనో ఓపెన్ చేయడం మానేసి నాతో ఓపెన్ చేయిస్తున్నాడు అని చెప్పి ప్రభావతి తెగ సంతోషపడిపోతుంది. ఒక పక్క రోహిణి మనోజ్ అయితే కుళ్ళుకుంటూ ఉంటారు. నువ్వు ఎప్పుడూ ఏమీ చేయవా మనోజ్, ఎదుటి వాళ్ళకి మంచి జరిపించాలని అనుకోవా? చూసావా బాలు ఉండే మంచితనం వల్ల ఎమ్మెల్యేనే తనకు సహాయం చేస్తున్నాడు, అది బాలు గొప్పతనం అనగానే బాలు ప్రతి విషయానికి గొడవ పడతాడు అని అంటావు కదా రోహిణి అని చెప్పాను. కానీ గొడవ పడితే ఏముంది, ఇక్కడ లాభం పొందాడు కదా, గొడవ పడడం వల్ల దానికి ఒక ఉపయోగం ఉంది. నువ్వు గొడవ పడవు, ఏ విషయంలోనూ తలాదోచవు, కానీ ప్రతి విషయంలో నాకెందుకు అని అనుకుంటావు, బాలులాగా ముందుకు వెళ్ళవు. ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళకపోతే ఎలా మనోజ్, మనం ఎప్పుడు అభివృద్ధి చెందుతాము అనగానే కెనడా వెళ్తే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాం మా రోహిణి అని చెప్పాను. కానీ ఏంటి మనోజ్ కెనడా కెనడా అంటావు, కెనడా తప్ప నీకేమీ కనిపించదా ఏంటి? కెనడాలో తప్ప ఇండియాలో నీకు ఏ ప్రూఫు రాదా? నువ్వు దేన్ని గొప్పగా అనుకోవా? నీకు ఉద్యోగం అనేది చేయడం ఇష్టం లేదా? ప్రతిదానికి అలా మాట్లాడితే చాలా కష్టం. నువ్వు గొప్ప వ్యక్తిగా అవ్వాలి అంటే ఇండియాలో ఉండైనా సరే అవుతాను అనగానే అయితే మా బాలు కార్ షోరూమ్లు పెట్టించుకున్నట్టే నేను ఎలక్ట్రానిక్ షోరూమ్ పెట్టుకుంటాను అని చెప్పనేసరికి దానికైనా అమౌంట్ కావాలి కదా అనేసరికి గో బ్యాంకులో లోన్ అప్లై చేద్దాం, నీ గోల్డ్ ఉంది కదా, నీ గోల్డ్ కూడా బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుందాం అని చెప్పనేసరికి నా గోల్డా ఎందుకు, నీ దగ్గర ప్రపోజల్ ఉంటే బ్యాంకులోనే లోన్ తీసుకోవచ్చు అని చెప్పి రోహిణి అంటుంది. ఈలోపు ప్రభావతి కాస్త రిబ్బన్ని కట్ చేయడంతో అందరూ కూడా లోపలికి వెళ్తారు. అందరూ లోపలికి వెళ్ళి కార్లన్నీ చూస్తూ ఉండగా ఒరే బాలు ఈ కార్లన్నీ మనవేనా అని చెప్పాను కానీ అవునమ్మా మనవే అని చెప్పాను కానీ ప్రభావతి తెగ సంతోషపడిపోతుంది. ఈ కార్లన్నీ అమ్మితే ఎంత డబ్బులు వస్తాయో ఏంటో, నీకెంత లాభం వస్తుందో ఏంటో అని చెప్పనేసరికి ఎంత లాభం వస్తేనో అంతా మన మన వాళ్ళ కోసమే కదమ్మా అని చెప్పాను. కానీ గొప్పగా బ్రతుకుతున్నావురా అని చెప్పి ఒరే మనోజ్ అని చెప్పి పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటమ్మా అని చెప్పాను. కానీ వాడు చూసావా ఎంత గొప్పగా మంచి పేరు తెచ్చుకుంటున్నాడో, నువ్వు మాత్రం ఏమీ చెయ్యవు, ఏది చేత కాదు, ఎవరూ ఉద్యోగం ఇవ్వట్లేదు అంటూ మాట్లాడుతున్నావు అంటూ ఇంకా ఇంకా బాలు బాలు ఎదురుగుండానే ప్రభావతి అయితే స మనోజ్ని తిట్టేసరికి ఇంకా మనోజ్ ఏం మాట్లాడాలో అర్థం కాదు. అర్థం కాకపోవడంతో ఇంకా ఏం చేసినా సరే మంచి పేరు తెచ్చుకునేటట్టు చెయ్యాలి అని చెప్పి ఇంకా మనోజ్ అయితే అనుకుంటాడు. అనుకునేసరికి ఏదొకటి చెయ్యాలి, బాలులాగే మంచి పేరు తెచ్చుకోవాలి అని తాపత్రయపడతాడు. ఎంత తాపత్రయపడితే మాత్రం బాలుకొచ్చిన మంచి లక్షణాలు, సత్యంలో ఉండాల్సిన మంచి గుణాలన్నీ బాలుకి వచ్చాయి కదా. సో బాలు ఎప్పుడూ గొప్పగానే ఉంటాడు, మనోజ్ ఎప్పుడూ ఎదుటి వాళ్ళని ముంచే విధంగానే ఉంటాడు. ఇలాగే బాలుకి అడుగడుగునా కలిసి రావాలని, మీనా బాలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, ప్రభావతిలో కూడా బాలు విషయంలో మార్పు రావాలని మీరు కూడా కోరుకున్నట్లయితే వెంటనే మా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.